ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్ సంబంధించి వాస్తు ప్రకారము compound wall నిర్మించాము. వన్ సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ కట్టుబడి కట్టాము. ఇంకొక సైడ్ వచ్చేసి రెండు ఇంచుల లెక్క లైట్ వెయిట్ బ్లాక్స్తో కట్టుబడి కడతం అయితే జరిగింది. ఈ వర్క్ మొత్తం కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను, ఏ విధంగా వర్క్ చేసామో, compound wall స్ట్రాంగ్గా ఏ విధంగా మనం నిర్మించుకోవాలి, తక్కువ బడ్జెట్లోనే ఈ వర్క్ చేయడం జరిగింది, మీకు చూపిస్తాను. అలాగే తొమ్మిది ఇంచుల గ్యాప్లో కూడా వాస్తు ప్రకారము చుట్టూ స్క్వేర్ లెక్క compound wall ఉండాలని చెప్పేసి compound wall నిర్మించడం జరిగింది. ఇదంతా కూడా మీకు చూపిస్తాను. స్క్వేర్ వచ్చేసి మనకి compound wall పొడవు వచ్చేసి నలభై అడుగుల లెక్క ఉంటుంది. రెండు పక్కల కూడా ఉత్తరం వాలు అలాగే తూర్పు వాల్ రెండు కూడా నలభై ఫీట్ల లెక్క పొడవైతే ఉంది. వెస్ట్ సైడు సౌత్ సైడు రెండు పక్కల కూడా నలభై ఫీట్ల లెక్కనే compound wall నిర్మించడం జరిగింది. వాస్తు ప్రకారం వచ్చేసి సౌత్ సైడు వెస్ట్ సైడు రెండు పక్కల కూడా ఒకటే కొలత లెక్క తీసుకున్నాము. East and north side one inch లెక్క గ్యాప్ పెంచి compound wall నిర్మించాము. మిగతా ప్లేస్లన్నీ కూడా ఒకటే కొలత లెక్క నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది తక్కువ బడ్జెట్లో ఎందుకు అయిందంటే కనుక వీటికి కిందన భీములు వేసి నాలుగు ఇంచులతో కట్టుబడి కట్టాము స్ట్రాంగ్గా ఉండే విధంగా. అవి మీకు ఫిక్స్ రూపంలో పెడతమే జరుగుతుంది. ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను మేము ఏ విధంగా బీమ్స్ వేసామని చెప్పేసి. డైరెక్ట్గా మనం నేల మీద compound wall నిర్మించుకుంటే కనుక కంపల్సరీ బోర్లు వేసి భీములు వేసి ఈ విధంగా కట్టుబడి నిర్మించుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ కిందన మనకి ఫ్లోర్ అయితే అయిపోయింది. వాటికి మనం బీమ్ వేసి ఈ విధంగా కట్టుబడి కడతం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనకి రెడ్ బ్రిక్స్ వచ్చేసి వన్ థౌజండ్ బ్రిక్స్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నలభై అడుగుల పొడవుకి ఈ నాలుగించులు వాల్ కడితే కనుక ఒక థౌజండ్ బ్రిక్స్ వరకు పడుతున్నాయి. హైట్ వచ్చేసి నాలుగు ఫీట్లు హైట్ కడుతున్నాము. బిల్డింగ్ పునాది హైట్ని బట్టి, బేస్మెంట్ హైట్ని బట్టి ఈ compound wall నిర్మించుకోవాలి. మనకి పక్కన డోర్స్ లేదా విండోస్ ఉంటే కనుక వాటిలో హాఫ్ నుంచి ఇంకొక సిక్స్ ఇంచెస్ వరకు compound wall నిర్మించుకోవడం మంచిది. మరీ హైట్ అయితే పెట్టుకోకూడదు. ఇక్కడ రెడ్ బ్రిక్ compound wall వచ్చేసి ఫోర్ ఇంచెస్ కడుతున్నాం కదా, ఈ రేషియో వచ్చేసి ఫోర్ is to one రేషియోలో compound wall నిర్మించడం జరుగుతుంది. ఒక కానుక వచ్చేసి ఒక బస్తా లెక్క పడుతుంది. సుమారుగా ఆరు బస్తాల సిమెంట్ పడుతుంది. ఈ విధంగా మనం నిర్మించుకుంటే కనుక మధ్య మధ్యలో కాంక్రీట్ బెడ్లు వేస్తాము స్ట్రాంగ్గా ఉండే విధంగా.
పిల్లర్స్ లెక్క టాప్లో మరలా కాంక్రీట్ బెడ్ వేసాము నాలుగించులు మందంతో. ఈ విధంగా వేసిన తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి వీటికి మరలా మనం ప్లాస్టింగ్ చేయడమే జరిగింది. నెక్స్ట్ మనం లైట్ వెయిట్ compound wall కూడా నిర్మించడం జరిగింది. తూర్పు వైపున వచ్చేసి ఇక్కడ ప్లేస్ లేదు, పక్కన టాయిలెట్ ఉంది. టాయిలెట్ నుంచి మనం compound wall నిర్మించాలి కాబట్టి స్క్వేర్గా ఉండే విధంగా లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే తీసుకున్నాము. అంతేకాకుండా మనకి ప్లేస్ కూడా కలిసి రావాలి. వెస్ట్ సైడ్ మనకి ఒక పది ఫీట్ల వరకు ఉందంటే కనుక ఈస్ట్ సైడ్ వచ్చేసి పది ఫీట్ల రెండు ఇంచులు, పది ఫీట్ల మూడు ఇంచుల లెక్క మనం పెంచుకుని నిర్మించుకోవాలి వాస్తు ప్రకారము. ప్లేస్ కలిసి వచ్చే విధంగా ఇక్కడ రెండించులు బ్రిక్స్ తీసుకుని కట్టుబడి కట్టాము. ఒక బ్లాక్ కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది మేమున్న ఏరియాలో. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కూడా డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. ఒక నలభై ఫీట్లు పొడవు compound wall నిర్మిస్తే కనుక నాలుగు ఫీట్ల హైట్తో ఒక రెండు బస్తాల వరకు సిమెంట్ అయితే పడుతుంది. పైన కాంక్రీట్ బెడ్ కూడా వేసాము. వీటన్నిటితో కలిపి మనకి బస్తాన్నర నుంచి రెండు బస్తాల సిమెంట్ అయితే సరిపోతుంది. చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ విధంగా compound wall అయితే నిర్మించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మనం ఈ వాల్కి సంబంధించి థర్మాకోల్ షీట్లు కూడా యూజ్ చేస్తాము. ప్లేస్ మనకి తక్కువ ఉంది కాబట్టి సైడ్ వాల్కి వన్ ఇంచ్ థర్మాకోల్ షీట్లు కూడా యూజ్ చేయడం జరిగింది. తర్వాత ఇవి మనం తీసుకోవాలంటే కనుక వీటిలో మనం పెట్రోల్ లాంటివి వేస్తే కనుక కరిగిపోతాయి మొత్తం టోటల్గా. మనకి ఎంత గ్యాప్ మనం థర్మాకోల్ యూజ్ చేస్తామో అంత గ్యాప్ కూడా కరిగిపోవడం జరుగుతుంది. ఈ విధంగా కూడా మనం compound wall నిర్మించుకోవచ్చు వాస్తు ప్రకారము. టాయిలెట్ పక్కన చూడొచ్చు, compound wall నిర్మించాము. తొమ్మిది ఇంచుల వెడల్పు మాత్రమే ఉంది. వన్ సైడ్ వచ్చేసి compound wall ఉంది, వన్ సైడ్ వచ్చేసి టాయిలెట్ ఉంది సిక్స్ ఫీట్స్ వరకు. అందులో మనం ఈ విధంగా స్క్వేర్గా compound wall ఉండాలని చెప్పేసి నిర్మించడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఒక నలభై ఫీట్ల compound wall light weight bricks తో కట్టుబడి కట్టాలంటే కనుక ట్వంటీ బ్రిక్స్ అయితే పడుతుంది ఒక లైన్కి వచ్చేసి. ఒక నాలుగు ఫీట్లు మనం కట్టాలంటే కనుక ఫైవ్ లైన్స్ నుంచి సిక్స్ లైన్స్ వరకు సరిపోతాయి బ్రిక్స్ వచ్చేసి. నాలుగున్నర ఫీట్ వరకు హైట్ అయితే వస్తుంది. సిక్స్ లైన్స్ కట్టుబడి కడితే కనుక సిమెంట్ వచ్చేసి రెండు బస్తాల వరకు పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మేము తక్కువ బడ్జెట్లోనే వాస్తు ప్రకారము compound wall నిర్మించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇంకా ఈ compound wall సంబంధించి మనం కాంక్రీట్ బెడ్లు వేస్తాం కదా, నాలుగు ఇంచుల వాల్కి బెడ్ వేస్తాము, టూ ఇంచెస్ వాల్కి బెడ్ వేస్తాము. అయితే వీటికి మధ్యలో సిక్స్ ఎంఎం రాడ్స్ యూజ్ చేసి కాంక్రీట్ బెడ్ వేయటం అనేది జరిగింది. compound wall స్ట్రాంగ్గా ఉండే విధంగా నిర్మించాము. ఒక లైట్ వెయిట్ బ్రిక్ పొడవు వచ్చేసి రెండు ఫీట్లు పొడవు ఉంటుంది. హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంటుంది. మందం వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాము. వీటిలో ఇంకా చాలా రకాల బ్లాక్స్ అయితే ఉన్నాయి. లైట్ వెయిట్ బ్లాక్స్లో సిక్స్ ఇంచెస్ ఉన్నాయి, త్రీ ఇంచెస్ ఉన్నాయి, ఫోర్ ఇంచెస్ ఉన్నాయి, నైన్ ఇంచెస్ ఉన్నాయి, టూ ఇంచెస్ ఉన్నాయి. వీటి మందం బట్టి వీటి కాస్ట్ అయితే ఉంటుంది. చాలా వరకు మనం నైన్ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ లేదా టూ ఇంచెస్ వరకు యూజ్ చేయడమే జరుగుతుంది. ఈ లైట్ వెయిట్ బ్రిక్స్ ఇంకా మనం కాంపౌండ్ వాళ్ళకే కాకుండా కబోర్డ్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో compound wall నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది ఫుల్ డీటెయిల్గా నేను వీడియోస్ అయితే చేయడమే జరిగింది. మనం డైరెక్ట్గా నేల మీద బోర్లు వేసి భీమ్ వేసి పునాది కట్టి compound wall నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడమే జరిగింది. ఒకసారి అది చెక్ చేసి చూడండి. ఈ వర్క్ వచ్చేసి డైరెక్ట్ పునాది పైనే బియ్యం వేసి నిర్మించడం జరిగింది. చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ compound wall నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, అయితే మనం ఏ వర్క్ చేసినా కానీ కనీసం మనం వారం నుంచి పది రోజుల పాటు క్యూరింగ్ అయితే కంపల్సరీ చేయాలి. ఈ విధంగా మనం క్యూరింగ్ చేస్తేనే సిమెంట్ వర్క్స్ చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.